వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న సాయంత్రం నుంచి కూడా వర్షాలు అయితే నమోదవుతూ వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నిన్న సాయంత్రం చిత్తూరు, తిరుపతి ఈ ఏరియాలతో పాటుగా రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే నిన్న రాత్రి సమయంలో ఇటు కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఆ తర్వాత అర్ధరాత్రి సమయానికి పూర్తిగా కూడా ఇటు ఒంగోలు కానీ ప్రకాశం జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కనిగిరి ఆ ప్రాంతాలు కానీ కందుకూరు, అలాగే ఒంగోలు ఈ ఏరియాల్లో కొన్ని చోట్ల దర్శి ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఆ తర్వాత మళ్ళీ ఇటు తెల్లవారుజామున సమయానికి ఇటు అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున మధ్యలో ఇటు ఏదైతే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల జిల్లా ఉన్నాయో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు నమోదు అవటం జరిగింది. ముఖ్యంగా ఇటు మచిలీపట్నం సరౌండింగ్స్ కానీ, అలాగే ఇటు పెడనకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే బాపట్ల, పొన్నూరు ఏదైతే సముద్ర భాగాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మాత్రం కాకినాడ జిల్లాలో మొదలయ్యే అవకాశం అయితే మరికొద్ది గంటలో ఉంది. కాబట్టి ఇటు కాకినాడ జిల్లా ప్రజలు కానీ, అలాగే కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ఏదైతే ఈ ప్రాంతం ఉందో విశాఖకు దగ్గరగా, అనకాపల్లికి దగ్గరగా ఉన్న సముద్ర భాగాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో మనమైతే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కాకినాడ జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాకినాడ కానీ, యానం కానీ, అలాగే తుని, వీటితో పాటుగా ఇటు పిఠాపురం పరిసర ప్రాంతాలు, పత్తిపాడు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు అన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, యానం పరిసర ప్రాంతాలు, అలాగే రాజానగరం, రాజమండ్రి ఈ ప్రాంతాలతో పాటుగా ఇటు రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, బిక్కవోలు, అలాగే రాజానగరం, కొత్తపేట పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు నర్సాపురం, రాజోలు ఏరియాలతో పాటుగా ఇటు ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, తాళ్లరేవు, కోరంగి పరిసర ప్రాంతాలతో పాటుగా ఏదైతే ఇటు సముద్ర భాగానికి రాజమండ్రి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మనమైతే మందపేట సరౌండింగ్స్ కానీ ఈ ప్రాంతాల్లో మనమైతే కాకినాడ, అమలాపురం, అమలాపురంలో ఆల్రెడీ వర్షం అయితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో నమోదవుతుంది. కాబట్టి ఈ ఏరియాలో మనం కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ ఈ ఏరియాల్లో ఈ జిల్లాల్లో మనమైతే మరి కొద్ది నిమిషాల్లో అయితే వర్షాలు చూసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ కాకినాడ జిల్లాలో వర్షాలు అక్కడక్కడ ఉదయం సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాలి. నిన్న సాయంత్రం రాత్రి సమయంలో అర్ధరాత్రి తెల్లవారుజామున సమయంలో సముద్ర భాగాల్లో ఎక్కువ ప్రాంతాలు, అలాగే కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో వర్షాలు పడ్డాయి. ఈరోజు కూడా వర్షాలు పడే అవకాశం అయితే తెలంగాణ, ఏపీలో ఉంది. దాని గురించి మరొక వీడియోలో అయితే క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. Thank you అండి.